Welcome to First Guru TV. మనకి వసంత పంచమి అంటే వసంత పంచమి యొక్క విశిష్టత ఏంటి, ఆ రోజున మనకు సరస్వతీదేవిని ఎందుకు పూజిస్తారు అంటే వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడం ఎందుకు పూజిస్తారు, అలాగే దానికి ఉన్నటువంటి వసంత పంచమికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, దీనికి సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే శుభముహూర్తాలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. అసలు ఎందుకు చేస్తారు అనేది కూడా ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మనకు ఇప్పుడు 2025 సంవత్సరంలో హిందూ పంచాంగం ప్రకారం కనుక చూసినట్లయితే ప్రతి ఏడాది మాఘమాసం శుద్ధ పంచమి రోజున కూడా వసంత పంచమిని కూడా మనమందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. ఈ పవిత్రమైనటువంటి రోజున మామూలుగా ఏంటంటే సంగీతం, కళలకు దేవత అయినటువంటి సరస్వతి దేవిని ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజు సరస్వతి దేవి జన్మించినట్టుగా పురాణాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈ పండగ పర్వదినాన ప్రతి ఒక్కరు కూడా పాఠశాలలో కావచ్చు, కళాశాలలతో పాటుగా ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి బాసర్లో కూడా సరస్వతీదేవి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తారు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా పిల్లలకు ఈ రోజున అక్షరాభ్యాసం చేయించడం వల్ల వారు త్వరగా పురోగతి సాధిస్తారని కూడా ఇంట్లో వాళ్ళకి సానుకూలమైనటువంటి శక్తి కూడా ప్రవహిస్తుంది, అంటే ప్రవాహం పెరుగుతుందనేసి కూడా చెబుతూ ఉన్నారు. అలాగే మనసులో ఏకాగ్రత కూడా ఉంటుందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఈ సందర్భంగా వసంత పంచమి రోజు అంటే శుభముహూర్తాలు ఏంటి, ఏ సమయం వచ్చింది, అలాగే పూజా విధానం, అలాగే వసంత పంచమికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ముందుగా మనం పూజా విధానం చూద్దాం. ఈ వసంత పంచమి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అంటే వసంత పంచమి రోజైనా కాదు, ప్రతిరోజు కూడా మనం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలాగే ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజు పండుగలు ఏవైనా ప్రముఖ పండుగలు వచ్చినప్పుడు కూడా సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేసి తలస్నానం చేయాలి తప్పనిసరిగా. అదేవిధంగా ఈ వసంత పంచమి రోజు కూడా ఈ రోజును కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. తలస్నానం చేసి పసుపు రంగు లేదా తెలుపు రంగులో ఉండేటువంటి కొత్త బట్టలు కానీ లేదా ఉతికిన బట్టలను కూడా ధరించాలి. అలాగే శుభ్రమైనటువంటి నీటితో అంటే శుభ్రమైనటువంటి నీటితో పూజా స్థలాన్ని, పూజ గదిని లేదా పూజా మందిరాన్ని కూడా మనం శుభ్రం చేసుకోవాలి. అనంతరం అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించి పసుపు రంగుతో ఉండేటువంటి బట్టలు కూడా సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారికి పసుపు రంగులో ఉండేటువంటి పువ్వులు, అక్షింతలు, చందనం, ధూపం, దీపం కూడా సమర్పించాలి. ఇలాగ సరస్వతీదేవికి పసుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని కూడా అంటే స్వీట్స్ కూడా అంటే మిఠాయిలు కానీ స్వీట్స్ కానీ ఆ రకంగా నైవేద్యంగా పెట్టాలి. సరస్వతీదేవి పూజా సమయంలో సరస్వతి వందనం, అలాగే సరస్వతి మంత్రాలను కూడా పఠించాలి. అలాగే వసంత పంచమి రోజున అమ్మవారిని పూజించడం వల్ల వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ వసంత పంచమి రోజున శుభ ముహూర్తాలు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఈ వసంత పంచమి తిథి ఈసారి ఫిబ్రవరి 2వ తేదీన ఆదివారం ఉదయం 9:14 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 3వ తేదీ అంటే 3వ తేదీన సోమవారం ఉదయం 6:52 వరకు కూడా ముగుస్తుందని కూడా కొంతమంది పెద్దలు చెబుతున్నారు. మరి పంచాంగం ప్రకారం కనుక చూసినట్లయితే ఉదయం తిథి ప్రకారము పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి ఈసారి వసంత పంచమి అనేది కూడా ఫిబ్రవరి 2వ తేదీన మనకు పంచమి కూడా జరుపుకుంటున్నాం. పూజకు అనుకూలమైనటువంటి సమయం కనుక చూసినట్లయితే ఉదయం 7:09 నుండి కూడా మధ్యాహ్నం 12:35 మధ్యలో కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా 8 గంటలు, 9, 9:30 అక్కడి నుండి స్టార్ట్ చేస్తే మీకు ఆ సమయం వరకు కూడా వస్తుంది. ఇక మనకు ఈ పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే బ్రహ్మదేవుడి నోటి నుంచి కూడా సరస్వతీ మాత ఆవిర్భవించిందని, ఈ రోజున సరస్వతీ మాత దర్శనమిచ్చి ఈ లోకానికి ఒక శబ్దాన్ని ఇచ్చిందనేసి కూడా చెబుతూ ఉంటారు. వసంత ఋతువు ప్రారంభంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ప్రారంభమవడంతో సానుకూలమైనటువంటి శక్తి ప్రవాహం పెరుగుతుందని, అందుకే వసంత పంచమి రోజున ఇంట్లో తప్పనిసరిగా సరస్వతి దేవిని పూజించాలని కూడా పెద్దలు, గురువులు, పండితులు చెబుతూ ఉన్నారు. ఇలా చేయడం వల్ల పిల్లల యొక్క భవిష్యత్తు అనేది కూడా మంచి పురోగతి, అంటే మంచిగా అభివృద్ధి చెందుతారని కూడా, మంచి అభివృద్ధి చెందడంతో పాటుగా పురోగతి కూడా సాధిస్తారని కూడా పెద్దలు, గురువులు చెబుతున్నారు. అంతేకాకుండా ప్రకృతిలో జరిగేటువంటి మార్పులకు సూచనగా మనకు కొన్ని పండుగలు కూడా ఏర్పడ్డాయని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి వాటిలో శ్రీ పంచమి కూడా ఒకటి. అంటే మాఘశుద్ధ పంచమి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. దీనిని సరస్వతి జయంతని, మదన పంచమి అని కూడా అంటూ ఉంటారు. ఇది ఋతు సంబంధమైనటువంటి పర్వంగా చెబుతూ ఉంటారు. అంటే వసంత ఋతువుకు స్వాగతం పలికే పండుగగా కూడా శాస్త్రాల్లో పేర్కొనబడింది. వసంత ఋతువు రాకను కూడా భారతదేశమంతా కూడా వసంత పంచమి పండుగగా కూడా చాలా ఉత్సాహంతో జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ మాఘ శుద్ధ పంచమి నాడు అంటే జనవరి ఫిబ్రవరిలో వస్తూ ఉంటుంది మామూలుగా అయితే. ఇప్పుడు తూర్పు భారతదేశంలో దీన్ని సరస్వతి పూజగా కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే సరస్వతీ దేవి అనేది కూడా ఇక్కడ జ్ఞానానికి అధిదేవతగా మనం పిలుచుకుంటూ ఉంటాం సరస్వతీ దేవిని. ఆమె జ్ఞాన స్వరూపిణి అని శాస్త్రం, కళలు, విజ్ఞానం, హస్తకళలు ఇలా మొదలైనటువంటి వాటికి చదువుల తల్లి సరస్వతీదేవి అంశాలుగా కూడా మన పెద్దలు భావిస్తూ ఉంటారు. మనకు అదే విషయాన్ని కూడా చెబుతూ ఉంటారు. ఇక్కడ సృజనాత్మకమైనటువంటి శక్తికి, స్ఫూర్తికి, అలాగే వీణాపాణి అయినటువంటి సరస్వతికి సంకేతంగా చెప్పడం మన యొక్క సాంప్రదాయం అనేది కూడా చాలామంది పెద్దలు చెబుతున్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చాలామంది కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వసంత పంచమి అసలు ఎందుకు జరుపుకుంటారు అనేది కనుక మనం చూసినట్లయితే ఈ శ్రీ పంచమిని విద్యారంభ దినంగా కూడా భావిస్తూ ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా బాసర క్షేత్రంలో, ఇతర సరస్వతీదేవి ఆలయాల్లో శ్రీ పంచమి నాడు కూడా పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తూ ఉంటారు. అలాగే కొన్ని పాఠశాలల్లో కూడా ఈ అక్షరాభ్యాసాన్ని కూడా చేస్తూ ఉంటారు. ఈ పండుగ ఉత్తర భారతదేశంలో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. అలాగే రతి మన్మథులను పూజించి మహోత్సవకరమైనటువంటిదిగా ఇక్కడ చెప్పడం జరిగింది. అనే దానము చేయవలనని, అలాగే దీని వలన మాధవుడు సంతోషించుకొని ఇక్కడ నిర్ణయాకృతమాకారుడుగా అవుతారనేసి కూడా చెప్తూ ఉన్నారు. అందువలన దీన్ని వసంతోత్సవం అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈ మాఘశుద్ధ పంచమి నాడు కూడా వసంత ఋతువు అంటే వసంత ఋతువు కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రోజున విష్ణువును పూజించవలనని కూడా పెద్దలు చెబుతున్నారు. చైత్రశుద్ధ పంచమి వలనే కూడా ఇక్కడ బ్రహ్మలకు సంతర్పణలు చేయవలనని అలా వ్రత చూడామణితో పేర్కొనబడింది దీనికి సంబంధించి కూడా. అలాగే దీన్ని కొంతమంది ఆయన చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు కూడా ఈ విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. అలాగే ఈమె జ్ఞానశక్తికి అధిష్టాన దేవత అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సరస్వతి మాత అనేది కూడా జ్ఞానం, వివేకం, దూర దర్శనత్వకత్వం, బుద్ధి మతత్వ, అలాగే విచార శీలత్వాన్ని కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది. అంటే మనకు జ్ఞానం కావచ్చు, విద్యపరంగా కావచ్చు, మనకి అన్ని రకాలుగా మనకు మంచి బుద్ధిని ప్రసాదించాలన్నా, మనకు మంచి జ్ఞానం రావాలన్నా, మనం జీవితంలో ఉన్నతంగా ఎదగాలన్నా అన్నింటికి కూడా ఈమె ఒక ప్రతీకగా. అలాగే సత్వరజస్థ ముగుణాలను బట్టి అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలటమ్మ అయినటువంటి జగన్మాతను అంటే మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా మనం కీర్తిస్తూ ఉంటాం. కాబట్టి ముగ్గురులో సరస్వతీదేవికి పరమ సాత్విక మూర్తిగా, అహింసాదేవిగా మనం చెప్తూ ఉంటారు. ఆమెను యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ కూడా ఉండవు. బ్రహ్మ వైవర్త పురాణం సరస్వతీదేవిని కూడా అహింసకు అధినాయకులుగా పేర్కొన్నారు. అలాగే ధవలమూర్తిగా కూడా పద్మం పైన ఆసీనులైనటువంటి ఉన్నవారు. వాగ్దేవి మందస్థిత మదనంలో కూడా కాంతులను వెదజల్లుతూ ఇక్కడ ఆమె దర్శనమిస్తూ ఉంటారు సరస్వతీదేవి. అలాగే సరస్వతి శబ్దానికి ప్రవాహం అనే అర్థం కూడా ఉంది. అలాగే ఈ ప్రవాహ చైతన్యానికి ప్రతీకగాను, జలం జీవనశక్తికి అంటే ఒక సంకేతంగాను, నీరు సకల జీవరాశికి శక్తిని అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉత్పాదకతను కూడా పెంచుతుంది. కాబట్టి ఈ ఉత్పాదకతను వసంత ఋతువు నుంచి కూడా ఆరంభమవుతుంది. ఈ ఉదాత్మక శక్తిని కూడా ప్రతిఫలంగా సరస్వతీదేవికి ఉంటుందని, ఈ ఉదాత్మకుడైనటువంటి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మకు శారదే శక్తిదాయని వసంత పంచమి వసంతాలకు ఆరంభ సూచకంగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ రోజున సరస్వతి పూజను నిర్వహించుకోవడం కొంత మంచిదని కూడా చెప్తూ ఉన్నారు చాలామంది. కొంతని కాదు, చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఉత్తర భారతదేశంలో ఈ పూజను అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పర్వదినాన శ్రీ పంచమి అని కూడా మామూలుగా పిలుస్తూ ఉంటారు. అంటే వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే శ్రీ అంటే సంపద అని, జ్ఞాన సంపదకు సరస్వతీదేవిగా చెప్పుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల విశేషమైనటువంటి మంచి ఫలితాలు కూడా మనకు అందుతాయనేసి కూడా చాలామంది పెద్దలు, పండితులు, గురువులు చెబుతూ ఉన్నారు. ఈ శ్రీ పంచమిని రతికా మదోన మహోత్సవంగా కూడా, అంటే శ్రీ పంచమిని రతికా మదనో మహోత్సవంగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. మాఘ శుక్ల పంచమి నాడు రతీదేవి కామదేవి పూజ చేసినట్టుగా పౌరాణికలు అంటే పౌరాణాల నుండి పురాణాల నుండి కూడా మనకు చెప్తూ ఉన్నారు. ఋతురాజు అయినటువంటి వసంతానికి కామదేవునికి మధ్య అవినాభావ సంబంధం ఉంది. వసంతుడు సత్యదేవత, కాముడు ప్రేమదేవత, రతీదేవి అనురాగ దేవత. ఈ ముగ్గురికి వసంత పంచమి నాడు పూజించడం వల్ల మనం వ్యక్తుల్లో కూడా పరస్పరమైనటువంటి ప్రేమానురాగాలు కూడా ఇక్కడ విరాజిల్లుతాయని కూడా ఒక లోకోక్తిని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఎన్నో అంతర్యాలు సమ్మేళనం ఈ వసంత పంచమి పర్వదినంగా చెప్పబడింది. అలాగే రుద్రుని భృకుడి నుంచి కూడా అనగా కనుబొమ్మల నుంచి కూడా ఆవిర్భవించారు కాబట్టి ఈ జ్ఞానశక్తి బ్రహ్మను అనుగ్రహించిందని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. అలాగే తారిణి, తలర, అలాగే తార, త్రిపుర, ధరణి రూప, సప్తరూప, మహాస్వాద్వి, సర్వ సజ్జన పాలిక, అలాగే రమానీయ, మహామాయ, ఉత్వ జ్ఞానపర, అనగా, సిద్ధలక్ష్మి, బ్రహ్మిణి, బ్రహ్మకాళి, ఆనంద, అవేవి, ఇలా తంత్రశాస్త్రాల ఆధారంగా కూడా ఈ దేవతా పర్వనామాలు కూడా ఇక్కడ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజున సరస్వతి దేవిని తెల్లని పుష్పాలతో పూజించి అమ్మవారికి శ్వేత లేదా పసుపు రంగు వస్త్రాలను కూడా అలంకరించాలి. అలాగే తెల్లని వస్త్రాలు అంటే తెల్ల రంగు ఉన్నటువంటి వస్త్రాలు కూడా మనం సమర్పించవచ్చు. ముఖ్యంగా పసుపు, ఆ తర్వాత తెలుపు రంగు వస్త్రాలు, అలాగే తెల్లని రంగులో ఉన్నటువంటి క్షీరాన్నం వండి నేతితో చేసినటువంటి పిండి వంటలు, చెరుకు, అరటిపళ్ళు, నారికేలం ఇవన్నీ కూడా నైవేద్యంగా మనం సమర్పించాలి. అమ్మవారికి ఇలా పూజిస్తే ఆమె యొక్క అనుగ్రహం కూడా తప్పనిసరిగా మనకు లభిస్తుంది. ఇది కుల మతాలకు భేదాలు లేకుండా ప్రపంచమంతా కూడా సరస్వతి దేవిని పూజిస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. మాఘమాసంలో వచ్చేటువంటి ఈ శుక్ల పక్ష పంచమి ఒక ప్రత్యేకమైనటువంటిగా జరుపుకుంటూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ వసంత పంచమి ఎప్పుడు వస్తుంది, ఏవేవి ముఖ్యమైనటువంటి రోజులు, దీనికి సంబంధించి అన్నీ కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాం. ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ వసంత పంచమి గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఆ సరస్వతి దేవికి ఎందుకు పూజ చేయాలనేది కూడా మీకు తెలుసుకుంటారు కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇందులో ఉన్నటువంటి విలువైనటువంటి సమాచారం భావితరాలకి మన సనాతన ధర్మానికి సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి. ఆ సరస్వతి దేవి అనుగ్రహంతో అందరికీ కూడా మంచి జరగాలని కూడా కోరుకుంటుంది మన First Guru TV. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.